వేస్తున్నాయి. మేము అవుట్లెట్కి వెళ్ళాలనుకున్నామండి. అది వుడ్బెరీ కామన్ ప్రీమియం అవుట్లెట్స్ అని న్యూయార్క్ స్టేట్లో ఉంటుంది. వెళ్తేటప్పుడు చూడండి, బాగా ఇప్పుడిప్పుడు ఆకులు వస్తున్నాయి, బాగా పచ్చగా తయారవుతుంది. పైన అడవి తిన్న ఉందండి కొండ అంతా. అందులో ఎవరో కొండ మీద, మిడిల్ ఆఫ్ the కొండ మీద ఇల్లు కట్టుకున్నారు. వీళ్ళకి స్నో పడినప్పుడు దిగేదానికి చాలా కష్టంగా అనుకుంటున్నా. ఇదే అన్నమాట వచ్చేసి వుడ్బెరీ కామన్కి. వుడ్బెరీ కామన్ అనేది చాలా పెద్ద అవుట్లెట్ అండి. ఇది న్యూయార్క్ స్టేట్లో ఉంటుంది. ఇట్లా న్యూయార్క్కి ప్లస్ ఇక్కడ నుంచి కెనడా వాళ్ళు కూడా ఇక్కడికి ఎక్కువ షాపింగ్కి వస్తుంటారండి. Just 5 hours, 5 to 6 hours driving ఉంటుంది. ఇక్కడ 5 to 6 hours driving ఎవరు లెక్క చేయరు. ఈ మెయిన్ ఈ అవుట్లెట్ కెనడా వాళ్ళ కోసం, ప్లస్ న్యూయార్క్ సిటీకి ఎక్కువ విజిటర్స్ వస్తుంటారు కదా, వాళ్ళ కోసం కూడా కట్టారని చెప్పొచ్చండి. టూరిస్టులు ఎక్కువ మంది వస్తుంటారు. న్యూయార్క్ వచ్చిన వాళ్ళకి న్యూయార్క్ నుంచి బస్సెస్ కంటిన్యూస్గా బస్సెస్ వస్తూ ఉంటాయండి. న్యూయార్క్ పోర్ట్ అథారిటీకి వెళ్తే అక్కడ మీకు వుడ్బెరీ కామన్స్కి బస్సులు వస్తూ ఉంటాయి. మీకు పికప్ కూడా చేసుకుంటుంటారు. చాలామంది బస్సులలో వచ్చి విజిటర్స్, టూరిస్టులు ఇక్కడ షాపింగ్ చేసుకొని వెళ్తుంటే ఇక్కడ ఆల్ బ్రాండెడ్ ఐటమ్స్ ఉన్నాయండి. ఈ బ్రాండెడ్ ఉంది లేదని బట్టి మీకు కావాల్సిన ప్రైజుల్లో ఆల్ టైప్ హ్యాండ్ బ్యాగ్స్ కానీ, క్లాతింగ్ కానీ అన్ని బ్రాండెడ్ ఉన్నాయి. ఇక్కడ ఒకే ఒక్క స్టోర్ లేదండి. అది ఏదంటే లూయి వుటన్ హ్యాండ్ బ్యాగ్ స్టోర్. మిగతా అన్ని స్టోర్స్ ఉన్నాయి. క్రిస్టియన్ డైర్ కానీ, షానల్ కానీ, Prada, Gucci, everything all type hand bags ఉన్నాయి మీకు, టామ్ ఫోర్డ్ కానీ. అందుకే ఎక్కువ మంది అవుట్లెట్స్కి ఎందుకు వస్తామంటే స్టోర్స్లలో కంటే అవుట్లెట్లలో కొంచెం తక్కువ ప్రైజెస్కి వస్తుంటాయండి. స్టోర్స్లలో చాలా కాస్ట్ ఉంటాయి. అవుట్లెట్ అయితే కొంచెం ఆఫర్స్ ఉంటాయి, ఇంకా కొంచెం మనకి తక్కువ ప్రైస్కి వస్తాయి అవుట్లెట్ ప్రైస్కి. అందుకని ఎక్కువ అవుట్లెట్స్కి వచ్చి ప్రిఫర్ చేస్తుంటాయి. ఈ అవుట్లెట్స్ అనేది అమెరికాలో ఒక్క ప్లేసే కాదండి, ఓన్లీ ఒక న్యూయార్క్ స్టేటే కాదు, ప్రతి ఒక్క స్టేట్లో ఉన్నాయి. కొన్ని ప్రీమియం అవుట్లెట్స్ అని ఉంటాయి కొన్ని చోట్ల, కొన్ని చోట్ల ట్యాంజర్ అవుట్లెట్స్ అని నేమ్స్తో ఉంటాయి. ఏమంటే ఆ ఊరు సైజు, ఆ చుట్టుప్రక్కల ఎంత మటుకు డెవలప్ అయిందో, ఏమైనా ఎక్కువ టూరిస్టులు వచ్చే ప్లేసెస్ అయితే ఎక్కువ స్టోర్స్ ఉంటాయండి, లేకపోతే కొంచెం తక్కువ స్టోర్స్ ఉంటాయి. అదే డిఫరెన్స్. చాలామంది అవుట్లెట్కి వెళ్ళి హ్యాండ్ బ్యాగ్స్ కొనేవాళ్ళు అందుకు కొంటుంటారు. మాకైతే అవుట్లెట్ చాలా ఇష్టం అండి. ఇక్కడికి రావడం, వీలైనప్పుడల్లా వస్తుంటాము. ఇక్కడ పిల్లలకి ఆడుకొని కూడా ఉంటుంది. పిల్లలు బాగా ఆడుకుంటారు కూర్చొని. మేము రెస్ట్ తీసుకుంటుంటే వాళ్ళు ఇంకా షాపింగ్ తర్వాత కూడా వచ్చి ఇక్కడ ఆడుకునేదానికి ఇష్టపడతారు. అందుకని పిల్లలు పేరెంట్స్ ఆడుకోను. ప్లస్ ఇది చాలా పెద్ద అవుట్లెటే కదా, అది ఎక్కడ చూసినా కూర్చున్నాక సీటింగ్ ఉందండి. లంచ్ టైం అవుతుంది, ఫస్ట్ లంచ్కి వచ్చాము పిల్లల్ని తీసుకొని. ఇదంతా లంచ్ మార్కెట్ హాలు. ఇక్కడ మీకు ప్లేస్ దొరకడం కష్టం కూర్చొని తినేదానికి, అంత రష్ ఉంటారు.
ఇంకా లేట్ అయ్యే కొద్దీ రష్ పెరుగుతారండి. అందుకని కొంచెం అర్లీగా వచ్చాం. పిల్లలు అడుగుతూనే హడ్సన్ వ్యాలీ అనే ప్లేస్ సైడ్కి వెళ్తున్నామండి. మార్కెట్ హట్లో 4 డైరెక్షన్లో 4 టైప్స్ అనమాట. ఒక సైడ్కి అయితే పార్కింగ్ ప్లేసెస్ వస్తాయి. ఇంకా అనదర్ 3 డైరెక్షన్లో అయితే మీకు 3 ప్లేసెస్ అనమాట. ఇట్లా డివైడ్ చేశారనమాట. స్టోర్స్ వస్తాయండి. మేము ఇప్పుడు ఇటు సైడ్కి వచ్చాము. ఇక్కడికి వస్తే ఇక్కడ గూచి, ప్రాడా ఈ స్టోర్స్ అన్నీ ఉన్నాయి. ఇక్కడ చాలా రష్ కూడా ఉన్నాయండి. ఇక్కడ చాలా ఫేమస్ కదా ఇవన్నీ ఆడవాళ్ళకి హ్యాండ్ బ్యాగ్స్ కానీ క్లాతింగ్ కానీ. క్లాతింగ్ కూడా Gucci hand bag separate, clothing and shoes separate ఉన్నాయండి. ఇక్కడ బాగా రష్ ఉన్నాయి. గివించ్ అనే చోట అయితే ఇంకా కోవిడ్ అయిపోయినా కూడా కొన్ని స్టోర్స్ దగ్గర లైన్లలో మాత్రం అలో చేస్తున్నారండి. స్టోర్స్లోకి ఎక్కువ మంది అలో చేయడం లేదు. ఇద్దరు ముగ్గురు ఇట్లా స్టోర్స్లోకి అలో చేస్తున్నారు. అందుకే అట్లే వెళ్తున్నాము. ఇక్కడ మీకు డైరెక్షన్స్ మీకు ఎట్లా వెళ్తే ఏం వస్తుంది ఏంటి అనేది కూడా మీకు బయటకు వెళ్తూనే ఉంటే మీకు ఏ షాప్స్ కావాలి అనేది కూడా మీకు చూసుకొని వెళ్ళొచ్చండి. స్టోర్స్లలో $40 ఉండేది ఇక్కడ $20, $25కి అట్లా వచ్చేస్తాయండి మీకు. ఇంకా ఇట్లా July 4th అంట, thanks giving అప్పుడైతే సేల్స్ ఎక్కువ ఉంటాయి, ఇంకా తక్కువకి వస్తాయి ఇవి. ఎక్కువ బ్రాండెడ్ మన వాళ్ళంటే ఇండియన్స్ అంట, చైనీస్ కానీ ఇట్లా చాలామంది బ్రాండెడ్ ఐటమ్ ఇష్టపడతారు. బ్రాండెడ్ ఇష్టమైన వాళ్ళంతా ఇక్కడికి వచ్చి ఎక్కువ మంది కొంటుంటారండి. 4 నిమిషాలు చూసేది కాదండి. ఈచ్ స్టోర్కి వెళ్తే మీకు 2 డేస్ టైం పడుతుంది. అంత పెద్ద అవుట్లెట్ అండి. మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్ళిపోతే ఎంత ట్రాఫిక్ ఉందో చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, my channel subscribe చేసుకొని మన తెలుగు యూఎస్.